తంగేడు చెట్ల కింద ఈరనాగమ్మో నా బాలచందురమ్మ, తలువాలు పోసుకుందాం ఈరనాగమ్మో నా బాలచందురమ్మ. తంగేడు చెట్ల కింద ఈరనాగమ్మో నా బాలచందురమ్మ, తలువాలు పోసుకుందాం ఈరనాగమ్మో నా బాలచందురమ్మ. అరే పరికి ఇప్ప చెట్ల కింద ఈరనాగమ్మో నా బాలచందురమ్మ, పరువరాదె పైట కొంగు ఈరనాగమ్మో నా బాలచందురమ్మ. పరికి ఇప్ప చెట్ల కింద ఈరనాగమ్మో నా బాలచందురమ్మ, పరువరాదె పైట కొంగు ఈరనాగమ్మో నా బాలచందురమ్మ. నువ్వు నేను ఏకమయ్యి ఈరనాగమ్మో నా బాలచందురమ్మ, నెల మీద పది రోజులాయే ఈరనాగమ్మో నా బాలచందురమ్మ. తంగేడు చెట్ల కింద ఈరనాగమ్మో నా బాలచందురమ్మ, తలువాలు పోసుకుందాం ఈరనాగమ్మో నా బాలచందురమ్మ. కోరుకున్న కొడుకు ఉడితే ఈరనాగమ్మో నా బాలచందురమ్మ, కొమెరెలి బోనాలు చేద్దాం ఈరనాగమ్మో నా బాలచందురమ్మ. ఆడిబిడ్డ ఉడితే మనకు ఈరనాగమ్మో నా బాలచందురమ్మ, ఐరెలి బోనాలు చేద్దాం ఈరనాగమ్మో నా బాలచందురమ్మ. భువనగిరి అంగట్ల ఈరనాగమ్మో నా బాలచందురమ్మ, బొట్టు సీసదెస్త నీకు ఈరనాగమ్మో నా బాలచందురమ్మ. బొట్టు నీవు పెట్టుకొని ఈరనాగమ్మో నా బాలచందురమ్మ, కొమెరెలి జాతరకు పోదాం ఈరనాగమ్మో నా బాలచందురమ్మ. తంగేడు చెట్ల కింద ఈరనాగమ్మో నా బాలచందురమ్మ, తలువాలు పోసుకుందాం ఈరనాగమ్మో నా బాలచందురమ్మ.